హాయ్ అండి. నమస్తే. Welcome back to Maa inti - Vlog. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా! ఈ రోజు కూడా ఒక మంచి యూస్‌ఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చేస్తున్నానండి. ఇంక ఇవాల్టి వీడియోలో అయితే గిన పప్పాయి క్రీమ్ అయితే తయారు చేస్తున్నానండి. ఈ పప్పాయి క్రీమ్ మనం ఇంట్లోనే ఈజీగా ఎలా తయారు చేసుకోవచ్చు అనేది కూడా మీ అందరితో షేర్ చేసుకుంటా ఉన్నాను. సో, తప్పకుండా చూడండి ఎండింగ్ వరకు మీకు అర్థమవుతుంది. మధ్యలో స్కిప్ చేసేసినారంటే మీకు అస్సలు అర్థమవ్వదు. సో, ఈ పప్పాయి క్రీమ్ మనం బయట నుంచి తెచ్చుకోవాలంటే ఎక్కువ కాస్ట్ ఉంటుంది. సో, మనం ఇంట్లోనే ఈజీగా పప్పాయి క్రీమ్ అనేది తయారు చేసుకోవచ్చు. ఈ పప్పాయి క్రీమ్ మనం ఫేస్‌కి అనేది డైలీ అప్లై చేయటం వల్ల నల్లగుండే చర్మం తెల్లగా అవుతుంది. అలాగే పింపుల్స్ కానీ, పింపుల్స్ వల్ల వచ్చిన మచ్చలు, బ్లాక్ హెడ్స్, కంటి కింద నలుపు ఏది ఉన్నా కూడా ఈజీగా రిమూవ్ చేసేసి స్కిన్ వైట్‌గా, బ్రైట్‌గా, స్మూత్‌గా, షైనీగా చానా బావుంటుందండి. సో, మనం వేలు వేలు డబ్బులు ఖర్చులు పెట్టి మనం పార్లర్‌కనేది వెళ్తా ఉంటాము. సో, మనం facial కానీ చేపించుకొని వచ్చిన ఒక వారం కానీ, లేదంటే 2 వారాలు కానీ ఉంటుంది అంతే. మళ్ళా తిరగా మన ఫేస్ అంతా కూడా ట్యాంగ్ అనేది పేరుకుంటుంది. సో, మనం ఇంట్లోనే ఈజీగా ఈ మాదిరిగా తయారు చేసుకొని మనం డైలీ అప్లై చేసినామంటే మన ఫేస్ అనేది మంచి గ్లోయింగ్‌గా అవుతుంది. సో, లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే గిన ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినారంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అవుతుంది. అలాగే ఒక లైక్ చేయటం అస్సలు మర్చిపోద్దు. వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాము. సో, పప్పాయి అయితే గిన ఒకటి తీసుకొని ఈ మాదిరిగా అర్ధం ఉప్పు కట్ చేసి అర్ధంలో కాలు భాగం అనేది తీసుకోవాలా. సో, ఇక్కడ నేను చూపించాను కదా! ఇంతైతే తీసుకుంటే సరిపోతుంది. సో, పైన అంతా కూడా తోలు తీసేసుకొని లోపల మనకు ఏమన్నా చిన్న చిన్న గింజలు మాదిరిగా ఉంటాయి. అవి కూడా తీసేసుకోవాలి. ఇట్లా చిన్న చిన్న నార మాదిరిగా ఉంటుంది కదా! అది కూడా తీసేసుకొని ఈ మాదిరిగా చిన్న చిన్న ఉప్పులు కట్ చేసేసుకొని ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని ఆ మిక్సీ జార్‌లో మెత్తగా పేస్ట్ చేసుకోవాలా. నీళ్ళు మాత్రం అస్సలు యాడ్ చేయకూడదు. ఓన్లీ పప్పాయి మాత్రమే పేస్ట్ చేసుకోవాలా. సో, మెత్తగా పేస్ట్ చేసుకోవాలండి. సో, ఈ మాదిరిగా అంతా కూడా మనం పేస్ట్ చేసేసుకున్నాక ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో వేసేసుకోవాలి మొత్తం కూడా. మనం పేస్ట్ చేసిందంతా ఈ బౌల్లోకి వేసేసుకొని ఇందులో వచ్చేసి మనము విటమిన్ ఈ క్యాప్సుల్ అలాగే అలోవెరా జెల్ అనేది వేసుకోవాలా. ఫ్రెష్ అలోవెరా వేసుకోవచ్చు, లేదంటే మనం మార్కెట్ నుంచి తెచ్చుకున్న అలోవెరా జెల్ కూడా వేసుకోవచ్చు. ఎంత ఈలైతుందో అంత మనం పేస్ట్ అనేది మెత్తగా రుబ్బుకోవాలండి. సో, మనకు మెత్తగా రుబ్బుకుంటే మనం క్రీమ్ ఎలా ఉంటుందో సేమ్ అదే మాదిరిగా వచ్చింది. సో, అలోవెరా జెల్ వచ్చేసి ఒక హాఫ్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది, ఎక్కువ ఏం అవసరం లేదు. సో, నాకు కరెక్ట్‌గా ఒక కాలు భాగం నేను పప్పాయి తీసుకున్నాను కాబట్టి ఒక 5 స్పూన్ల కంటే కొంచెం ఎక్కువ వచ్చింది. 5 స్పూన్లకు అర్ధ స్పూను అలోవెరా జెల్లు, ఒకటి విటమిన్ ఈ క్యాప్సుల్ వేసుకోవాలా. సో, అంతా వేసేసి బాగా ఈ మాదిరి మిక్సింగ్ అనేది చేసుకోవాలా. సో, మీ దగ్గర బాదాం ఆయిల్ ఉంటే కనుక బాదాం ఆయిల్ కూడా ఒక స్పూన్ వేసుకోండి, లేదంటే కోకోనట్ ఆయిల్ కూడా ఒక స్పూన్ వేసుకోండి. ఆయిలీ స్కిన్ వాళ్ళైతే ఆయిల్ మాత్రం అసలు వేయద్దు. మామూలు డ్రై స్కిన్ వాళ్ళైతే కనుక మామూలుగా బాదాం ఆయిల్ కానీ కోకోనట్ ఆయిల్ కానీ వేసుకోండి. సో, ఈ మాదిరిగా అంతా కలిపేసుకున్నాక మనము ఒక చిన్న బాటిల్కి అనేది ఎత్తి పెట్టుకోవాలా. సో, మనకు స్టోరేజ్ వచ్చేసి ఒక 6 రోజులు ఉంటుందండి. ఈ మాదిరిగా బాటిల్కి ఎత్తుకొని మనం ఫ్రిడ్జ్లో అనేది పెట్టుకొని డైలీ మనం ఫేస్కి అనేది రాసుకోవాలా. సో, మనం ఎక్కువ రోజులు నిల్వ అనేది ఉండదు కాబట్టి ఒక 6 రోజులు అనేది పెట్టుకోవాలా. సో, 6 రోజులకు మనకు అయిపోయేట్టుగా చూసుకొని మళ్ళీ తర్వాత మనం ఫ్రెష్గా చేసుకోవాలా.
ఈ మాదిరిగా మనం స్టోర్ చేసుకుంటే మనకు ఒక 6 రోజులనేది పాడవకుండా ఉంటుంది. అలాగే మనం ఫ్రిడ్జ్‌లో పెట్టుకోవాలా. సో, మీరు ఎప్పుడైనా పొద్దున్నే గానీ, సాయంత్రం కానీ ఎప్పుడు మీకు వీలవుతుందో అప్పుడనేది ఫేస్‌కనేది రాసుకోవాలా. కొంచెమైతే సరిపోతుంది. ఈ మాదిరిగా మనం కొద్దిగా తీసుకొని ఫేస్‌కంతా రాసుకొని అలాగే వదిలేసేయొచ్చు. లేదంటే ఒక గంట, లేదంటే ఒక అర్ధగంట ఉన్నిచ్చేసి నార్మల్ వాటర్‌తో వాష్ చేసేసుకోవచ్చు. సో, మీరు మామూలుగా డైలీ యూజ్ చేసే క్రీమ్ ఎలా ఫేస్‌కనేది అప్లై చేసుకుంటారో సేమ్ అదే మాదిరిగా ఈ క్రీమ్ అనేది అప్లై చేసుకోవాలా. సూపర్‌గా వచ్చేదండి. స్కిన్ వైట్‌గా, బ్రైట్‌గా, స్మూత్‌గా, షైనీగా చాలా బావుంటుంది. సో, కొంతమందికి పింపుల్స్ కూడా ఉంటాయి కాబట్టి పింపుల్స్ కూడా రానివ్వండి. వచ్చినోటి కూడా ఈజీగా పోతాయి. ఎందుకంటే మనం అలోవెరా జెల్ ఏసినాం కాబట్టి పింపుల్స్‌కి మంచిగా ఉపయోగపడుతుంది. సో, పప్పాయ అంటే అందరికీ తెలిసే ఉంటుంది. పప్పాయ మన స్కిన్ అనేది మంచి గ్లోయింగ్‌గా, అందంగా వచ్చేట్టు చేస్తుంది. సో, తప్పకుండా ఈ క్రీమ్ అనేది ట్రై చేయండి. సో, ఈ మాదిరిగా క్రీమ్ తయారు చేసుకున్నాక మనం ఫేస్‌కంతా అప్లై చేసుకొని మిగిలింది ఫ్రిడ్జ్‌లో స్టోర్ చేసుకొని ఒక 6 రోజులనేది మనం ఈ క్రీమ్ అనేది యూజ్ చేసుకొని 6 రోజుల తర్వాత మళ్ళా మనం ఖాళీ అయిపోయినాక మళ్ళా ఫ్రెష్‌గా చేసుకోవాలా. సో, ఒకసారి ఈ క్రీమ్ అనేది ట్రై చేయండి. మీ స్కిన్ బాగొచ్చింది. సో, ఎందుకంటే నేను యూజ్ చేసినానండి. స్కిన్ అనేది సూపర్‌గొచ్చింది. సో, తప్పకుండా మీరు కూడా ట్రై చేసి మీకెలా యూజ్‌ఫుల్ అయిందనేది నాకు కామెంట్ చేయడం అస్సలు మర్చిపోద్దు. ఇంతేనండి ఈరోజు వీడియో అయితే గన. ఈ వీడియో మీకు నచ్చితే గన ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవటం అస్సలు మర్చిపోద్దు ఫ్రెండ్స్. మన ఛానల్ అయితే గన. ఇంకొక మంచి యూజ్‌ఫుల్ వీడియోతో మీ ముందుకొచ్చాను. బాయ్.